సో ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే శాతవాహనులు. ఏంటంటే టాపిక్ శాతవాహనులు. సో దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఒక బలమైన సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరంటే శాతవాహనులండి. సో ఈ శాతవాహనుల చరిత్రకు వెళ్తే మనం ఆధారాలు తెలుసుకుందాం. సో దక్షిణ భారతదేశంలో శాతవాహనులు ఒక బలమైన రాజ్యాన్ని స్థాపించారు. సో ఇది దక్షిణ భారతదేశం అండి. సో ఈ దక్షిణ భారతదేశం అంతా కూడా శాతవాహనులు పరిపాలించారు. ఏంటంటే శాతవాహనులు. సో శాతవాహనులు అయితే పరిపాలించారండి దక్షిణ భారతదేశాన్ని. వీరు మొట్టమొదటిసారిగా తెలుగు ప్రాంతాలైన ప్రస్తుతం ఉన్న తెలంగాణ రాష్ట్రము, ఇప్పుడున్న రాయలసీమ ప్రాంతం, కోస్తాంధ్ర పాలనలు అయితే ఒకే పాలనలోకి అయితే వీళ్ళు తీసుకొచ్చారండి వీళ్ళు. సో తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర ఈ యొక్క ప్రాంతాలన్నింటినీ కూడా వీళ్ళైతే తీసుకురావడం జరిగిందండి ఒకే ప్రాంతానికి. అలాగే శాతవాహనుల కాలంలో వ్యాపార వాణిజ్యాలు అనేవి చాలా అద్భుతంగా జరిగాయి. అలాగే వీరి పోషణలో అమరావతి శిల్పకళ అనేది బాగా అభివృద్ధి చెందిందండి. శాతవాహనుల కాలంలో అమరావతి శిల్పకళ అభివృద్ధి అయితే చెందిందండి బాగానే. అమరావతి శిల్పకళ అయితే అభివృద్ధి చెందింది. సో దీని యొక్క చరిత్ర గల ఆధారాలు అయితే తెలుసుకుందాం. దీని యొక్క చరిత్ర ఆధారాలు. ఈ చరిత్ర ఆధారాలు ఏంటంటే ఫస్ట్ మనకి విదేశీ గ్రంథాలు, స్వదేశీ గ్రంథాలు. ఫస్ట్ వచ్చేసరికి విదేశీ గ్రంథాలు, సెకండ్ వచ్చేసరికి స్వదేశీ గ్రంథాలు స్వదేశీ గ్రంథాలు మూడోది వచ్చేసరికి శాసనాలు. మూడోది వచ్చేసరికి శాసనాలు మూడోది వచ్చేసరికి అండి శాసనాలు. నాలుగోది వచ్చేసరికి నాణేలు. సో నాలుగు రకాలకైతే మనకు లభ్యమవుతాయండి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి విదేశీ గ్రంథాలు. ఫస్ట్ వన్ వచ్చేసరికి విదేశీ గ్రంథాలు.
ఇందులో మనం తెలుసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే క్రీస్తు శకం పన్నెండో క్రీస్తు శకం డెబ్బై రెండవ క్రీస్తు శకం డెబ్బై రెండులో ప్లినీ రచించిన న్యాచురల్ హిస్టరీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్లీనీ రాసిన న్యాచురల్ హిస్టరీ న్యాచురల్ హిస్టరీ గ్రంథంలో అయితే మనకి శాతవాహనుల గురించి అయితే వివరించడం జరిగింది. అలాగే ముప్పై కోట్లు కలిగిన నగరాలు, వారి శక్తి గురించి అయితే ఉన్నాయండి వివరాలు. శాతవాహన కాలంలో రోమన్ సామ్రాజ్యంతో జరిగిన విదేశీ వ్యాపారం అంటే శాతవాహనులు రోమన్ దేశం అంటే రోమన్ సామ్రాజ్యంతో సంబంధాలు కలిగి ఉన్నారు. అది కూడా విదేశీ వాణిజ్య సంబంధాలు. సో విదేశీ వాణిజ్యం రోమన్ సామ్రాజ్యంతో విదేశీ వాణిజ్యం అయితే ఉండేదండి. విదేశీ వాణిజ్యం అయితే ఉంది. అలాగే క్రీస్తు శకం అరవైలో క్రీస్తు శకం అరవైలో గ్రీకు నావికుడు అంటే ఒక అజ్ఞాత గ్రీకు నావికుడు రచించిన Periplus of the Erythraean Sea Periplus of Erythraean Sea Erythraean Sea అనే గ్రంథంలో ఈ యొక్క రోమన్ సామ్రాజ్యం గురించి అయితే వివరించడం జరిగింది. అలాగే ఆంధ్రదేశంలో ఉన్న రేవు పట్టణాల గురించి, మచిలీపట్నం గురించి అయితే ఉండేదండి. సో శాతవాహనుల కాలంలో శాతవాహనుల కాలంలో మచిలీపట్నాన్ని ఏమనేవారంటే మచిలీపట్నాన్ని ఏమనేవారంటే మసోలియా. ఏంటండి? మసోలియా మసోలియా అనేవారండి మచిలీపట్నాన్ని. శాతవాహనుల కాలంలో ఏమనేవారంటే మసోలియా అనేవారు. అలాగే టాలమీ. సో టాలమీ అంటే ఈయన జాగ్రఫీ అనే ఒక గ్రంథం రాశారండి. రాసినది జాగ్రఫీ. సో జాగ్రఫీ అనే గ్రంథంలో విదేశీ వాణిజ్యాల గురించి, విదేశీ వాణిజ్యాలు, రేవుల గురించి అయితే వివరించడం జరిగిందండి. ఇవి విదేశీ గ్రంథాలు.